Samartha Sadguru Sainath మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మన నిత్య జీవితంలో డబ్బు అనేది ఎంతో ఇంపార్టెంట్. డబ్బు లేనిదే ఏమీ చేయలేం. ప్రతి ఒక్కదానికి డబ్బు అనేది ఎంతో అవసరం. మనం శ్రమించేది, కష్టపడేది డబ్బు కోసమే కష్టపడుతూ ఉంటాం. ప్రతి ఒక్కదానికి డబ్బు మనకు ఎంతో అవసరపడుతుంది. అది ఒక మన జీవితంలో ఒక నిత్యావసరం అయిపోయింది డబ్బు. ఈ డబ్బు కోసం మనం సంపాదించే క్రమంలో ఎన్నో అప్పులు చేస్తూ ఉంటాం. అత్యవసరంగా మనకు ఒక రావాల్సిన డబ్బులు రాకపోయినా మనం చేసే పనిలో ఆదాయం అనేది పెరగాలన్నా ఇప్పుడు చెప్పబోయే ఒక సాయి మంత్రాన్ని మీరు పఠించినట్లయితే తప్పకుండా మీకున్న అప్పుల బాధ తీరటం, మీరు ఏదైతే వృత్తి చేస్తున్నారో ఆ వృత్తిలో మంచి ఆదాయం పెరగటం, ఇప్పుడు జాబ్ చేస్తున్నారనుకోండి, త్వరగా మీరు కోరుకునే ఇంక్రిమెంట్లు అనేది రావటం కానివ్వండి, మీకు రావాల్సిన డబ్బు తిరిగి రావాలన్నా, మీ అప్పుల బాధ తీరాలన్నా ఈ మంత్రం అనేది ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఈ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మనం గురువారం రోజు స్టార్ట్ చేసి మనం ప్రతిరోజు వచ్చి పఠించాలన్నమాట. అది ఎప్పుడు పఠించాలి, ఎలా పఠించాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనం డబ్బుని ఎవరికైనా ఇచ్చేసి అది రాకపోగా మనం ఎన్నో అవమానాలు పడుతూ ఉంటాం. అయ్యో వాళ్ళ ముందు వాళ్ళని అడగాలంటే ఇబ్బందిగా ఫీల్ అవుతుంటాం. స్నేహితులైనా బంధువులైనా మనం ఇచ్చేసి వాళ్ళని అడగాలంటే ఇబ్బంది పడుతూ మన కష్టాలను వచ్చి మనం మన ఇబ్బందుల్ని ఫేస్ చేస్తూ ఎంతో కష్టపడుతూ ఉంటాం కదా. ఇలాగ మనకు రావాల్సిన డబ్బులు రాకుండా పెండింగ్లో ఉన్నప్పుడు కూడా మనకు ఈ Sai mantram అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ సాయి మంత్రాన్ని మనం ప్రతిరోజు పఠించినట్టయితే తప్పకుండా మనకు రావాల్సిన డబ్బులు అనేవి వస్తాయండి. అంతేకాకుండా మన నిత్యావసరాల కోసం, అత్యవసరాల కోసం మనం అప్పులు అనేవి చేస్తూ ఉంటాం అన్నమాట. ఎప్పుడైనా సరే మనకు అత్యవసరంగా హాస్పిటల్కి వెళ్ళాల్సినప్పుడు, లేకపోతే బ్యాంక్లో మాకు నగలనేవి మునిగిపోతున్నాయి, అవి ఖచ్చితంగా విడిపించే తీరాలి, లేకపోతే మునిగిపోతున్నాయి, అట్లాంటప్పుడు వేరే వాళ్ళ దగ్గర అప్పు చేసి ఆ లోన్ కట్టడం, ఇట్లాంటి ఇబ్బందులు అనేవి ఆటోమేటిక్గా మనకు వస్తూ ఉంటాయి. దానివల్ల అప్పులు అనేవి చేస్తూ ఉంటాం అన్నమాట. ఈ అప్పులు తీర్చలేక ఎంతో బాధపడుతూ ఉంటాం. అప్పులు వాళ్ళు ఇంటికి వచ్చినా అవమానంగా ఫీల్ అవుతుంటాం. అయ్యో అప్పు తీరిపోతే సగం బాధ తీరిపోతుంది అన్నంత బాధగా కూడా ఉంటుందన్నమాట. మనం ఆ అప్పుల బాధని భరిస్తూ ఆ అప్పులు తీర్చలేక, మనకు వచ్చే ఆదాయాన్ని పెంచుకోలేక బాధపడితే చిన్న సమయంలో కూడా మనకు ఈ సాయిబాబా మంత్రం ఎంతగానో ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా మనం చేసే పనిలో వచ్చి మంచి అభివృద్ధి, వ్యాపారం చేసినా ఉద్యోగం చేసినా అందులో అభివృద్ధి అనేది మనం ఎదురు చూస్తూ ఉంటాం కాబట్టి అలాంటి అభివృద్ధి కావాలన్నా కానివ్వండి, మన బాబాగారి మంత్రాన్ని ప్రతిరోజు ఒక 108 సార్లు అనేది పఠించాలండి. తప్పకుండా 108 సార్లు అనేది పఠించి మీరు చూడండి, తప్పకుండా మీకు ఒక 15 రోజులు 9 రోజుల్లోనే మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఆటోమేటిక్గా మీకు ధన ఆదాయం పెరిగినప్పుడు తప్పకుండా మీ అప్పుల బాధ అనేది తీరిపోతుంది. మీకు ఎలాంటి ఆర్థిక కష్టం అనేది కూడా లేకుండా ఉంటుందన్నమాట. అంతేకాకుండా రావాల్సిన డబ్బులు రాకుండా వస్తే బాగున్న ఏదో ఖర్చులకు ఉపయోగపడుతుంటాయి అనే సమయంలో మనం ఎదురు చూస్తూ ఉన్న సమయంలో ఆ డబ్బులు కూడా రావటం అనేది జరుగుతుంది. అట్లాంటి అద్భుతమైన ఈ సాయి మంత్రాన్ని మీరు ప్రతిరోజు పఠించినట్టయితే మంచి ఫలితం ఉంటుందండి. మనం ఈ సాయి మంత్రాన్ని ప్రతిరోజు పఠించాలి. కనీసం ఒక 48 రోజులైనా సరే మీరు కంటిన్యూగా పఠించి చూడండి, తప్పకుండా మంచి ప్రయోజనం ఉంటుంది. 48 రోజులే కాదండి, మనకు నిత్యావసరంలో ఎప్పుడు కూడా ధన ఆదాయం అనేది మంచిగా కావాలి కాబట్టి ఎప్పుడు ప్రతిరోజు కూడా మనం నిత్యావసర మన జీవితంలో దీన్ని అలవాటు చేసుకున్నట్ల మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఈ మంత్రం చెప్పుకుని బయటికి వెళ్ళి మనం ఏం పని చేసినా మంచిగా కలిసి వస్తుందండి. బాబాగారిని తలుచుకోవాలే కానీ మనకు సక్సెస్ అనేది తానుగా వస్తుంది. అందులో ఈ అద్భుతమైన మంత్రం మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా డబ్బు పరంగా పడే ఇబ్బందులన్నీ తొలగిపోవాలంటే ఇప్పుడు చెప్పబోయే ఈ సాయి మంత్రాన్ని ప్రతిరోజు పఠించి చూడండి. మీకు ఒక 9 రోజుల్లోనే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. వరుసగా ఒక 48 రోజులు ఒక పెద్ద అమౌంట్ అప్పు తీరాలి అనుకోండి, ఒక కంటిన్యూగా 48 రోజులు అనేది పఠించి చూడండి. అంతేకాకుండా మీరు చేసే పనుల్లో కూడా మీరు చేస్తూ ఉండాలన్నమాట. అంటే మీ ప్రయత్నాలు ఫలించేదానికి ఈ యొక్క మంత్రం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ అద్భుతమైన మంత్రం ఏంటి, మన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయే ఆ అద్భుతమైన సాయిబాబా మంత్రం ఏంటి అంటే ఓం శ్రీ సాయి లక్ష్మీ నారాయణ నమః. ఓం శ్రీ సాయి లక్ష్మీ నారాయణ నమః. ఓం శ్రీ సాయి లక్ష్మీ నారాయణ నమః. ఈ మంత్రాన్ని ఒక 108 సార్లు అనేది పఠించాలంటే 108 సార్లు అనేది ఒక మనకు ఒక 3 నుంచి ఒక 5 నిమిషాల లోపల ఉంటుంది కాబట్టి తప్పకుండా పఠించి చూడండి. మేము అయ్యో మేము కౌంటింగ్ చేయలేము అనుకున్నప్పుడు తప్పకుండా మీరేంటంటే ఒక 3 నిమిషాల పాటు కంటిన్యూగా టైం పెట్టుకొని కూడా ఒక 3 మినిట్స్ అనేది చెప్పుకొని చూడండి. కౌంటింగ్ అనేది మీ దగ్గర జపమాల కానివ్వండి, ఏదైనా మీరు వేళ్ల మధ్య, నేను ఇంతకు ముందు కూడా చెప్పున్నాను, ఈ 108 అనేది కౌంట్ చేయాలి. ఎలా అంటే మన అరిచేతిలో వచ్చి కోడ్స్ ఉంటాయి కదా, వేళ్ల మధ్య కోడ్స్, ఆ కోడ్స్ని వచ్చి మనం లెక్కించుకొని ఒక్కొక్కది ఒక్కొక్క చెయ్యి వచ్చి మనం 5 టైమ్స్ అనేది కౌంట్ చేసుకుని దాని తర్వాత నెక్స్ట్ 8 సార్లు అనేది చేసుకుంటే మనకు 108 అనేది కూడా ఈజీగా ఉంటుంది. ఆ మెథడ్ అయినా యూజ్ చేయండి. లేదు అంటే మీరు ఒక 3 నిమిషాలు టైం పెట్టుకొని 3 నిమిషాల వరకు ఈ సాయి మంత్రాన్ని అనేది పఠించండి, మంచి ఫలితం ఉంటుంది. స్టార్ట్ చేసేది మన బాబా గారికి ముఖ్యమైన మంచి రోజుగా మన గురువారం రోజు ఆరంభించినట్లయితే తప్పకుండా మీకు మంచి ఫలితం ఉంటుంది. ఇది ఏ సమయంలో చేయాలి అనేది ఏం లేదంటే మీకు ఎప్పుడు సమయం దొరికినా ఆ సమయంలో అనేది పఠించండి. బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకొని మనస్ఫూర్తిగా ఆయన్ని మనసులో నింపుకొని తప్పకుండా ఈ యొక్క మంత్రాన్ని పఠించినప్పుడు మంచి ఫలితం అనేది ఉంటుందండి. మీరు ఒకవేళ ఆఫీస్లో ఉన్నారు, ఆఫీస్ టైంలో ఏదో ఒక టైంలో మీకు టైం దొరికింది, ఆ టైంలో అయినా చేసుకోవచ్చు. లేదా ఒక ట్రావెల్ టైం ఉంది, ట్రావెల్ టైంలో మీరు ఒంటరిగా ఖాళీగా కూర్చున్నారు, అలాంటప్పుడు మనసులో ఈ మంత్రాన్ని భక్తిపూర్వకంగా మీ సంకల్పం చెప్పుకొని పఠించినట్లయితే తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. ఎక్కడ ఎప్పుడు ఎలా చెప్పుకున్నా మనం బాబా మీద నమ్మకంతో భక్తితో శ్రద్ధతో చేసినప్పుడు అది తప్పకుండా ఫలించేందుకు ఆయన ఆశీర్వాదం అనేది ఉంటుంది. ఈ మంత్రం చెప్పేస్తే మనకు డబ్బులు వస్తాయంటే అలా ఏం కాదండి, మనం చేసే ప్రయత్నం అనేది ఫలించడానికి బాబాగారు మనకు తోడుగా ఉంటారు. కాబట్టి ఈ యొక్క మంత్రాన్ని మీరు కంటిన్యూగా ఒక 48 రోజులు పఠించి చూడండి. దాంట్లో మీ ముందుగానే మీ ఆర్థిక ఇబ్బందులు అనేవి కూడా తొలగిపోతాయి, మీకు రావాల్సిన డబ్బులు అనేవి కూడా వచ్చేస్తాయి అన్నమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో బాబాగారి వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.